హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చేసి కాకినాడలో మా రూమ్ మీకు చూపిస్తాను. ఈ రూమ్లో మేము రేపటి దాకా ఉంటాం. ఈ రూమ్ వచ్చేసి మాకు మసీద్ జంక్షన్ అంటే ఇక్కడ దొరికింది మాకు. అభిరుచి స్వీట్ షాప్ అంటే ఎవరైనా చెప్తారు కాకినాడలో. సో జస్ట్ ఒకసారి అట్లా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ టీవీ పెట్టారు. ఇక్కడ టీవీ సెటప్ బాక్స్ పెట్టారు. మాకు టీవీ సెటప్ బాక్స్ దీంతో పర్లేదు, ఎందుకంటే మేము వచ్చిన ట్రిప్పే చాలా షార్ట్. సో దానిలో తిరుగుతుండాలి. ఏసీ మాత్రం బాగా పనిచేస్తుంది, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది రూమ్ అయితే, అదైతే ఒప్పుకోవాలి. సో ఇక్కడేమో ఒక బల్ల ఇచ్చిండారు, ఒక బల్లను ఒక కుర్చీ ఇచ్చారు, జస్ట్ టవల్స్ అవన్నీ పెట్టుకోవడానికి, ఒక సోపు కానీ ఒక ఇవన్నీ అనమాట, మెడిమిక్స్ అవన్నీ ఇచ్చారు. తర్వాత వచ్చేసి హోటల్ మెనూ కార్డు ఇవి ఇచ్చారు. అభిరుచి హోటల్ ఉంది కదా రెస్టారెంట్, దాని మెనూ కార్డు ఇది. ఇక్కడేమో dos and don'ts అవన్నీ పెట్టారు అనమాట. మామూలుగా ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ఎందుకు స్పెషల్ ట్రీబో అని చెప్పేసి. తర్వాత ఇక్కడ అంతే ట్రీబో మీకు దొరికే ఫెసిలిటీస్ చెప్తాను. ఇక్కడ మీకు సూపర్ ఫ్రెష్, అదే జూమ్ చేస్తున్నా, సూపర్ ఫ్రెష్ లినిన్ క్లాత్ దొరుకుతుంది, మంచి ఫ్రీ వైఫై దొరుకుతుంది, క్లీన్ బాత్రూమ్స్ ఉన్నాయి, అవన్నీ ఒప్పుకుంటాను, నీట్గా ఉన్నాయి. Complimentary breakfast, 24/4 customer support అన్నీ కూడా ఇచ్చారన్నమాట. ట్రీబో ఈ హోటల్ పేరు వచ్చేసి. ఇక్కడ వచ్చేసి వాష్రూమ్స్, ఇక్కడ కూడా చూస్తే ఇవన్నీ పెట్టారనమాట నీట్గా. మామూలుగా గీజర్స్ కానీ, గీజర్ స్విచ్ అవుట్ సైడ్ ఉంది, గీజర్ కోసం వెయిట్ చేయాలి, గీజర్ ఎలా పనిచేస్తుంది, ఇలా అన్నీ ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఓ మిర్రర్ ఇచ్చారు, రెడీ అయ్యేటప్పుడు మామూలుగా చూసుకుని నీట్గా రెడీ అవ్వడానికి. వాష్రూమ్ కూడా చూపిస్తాను, వాష్రూమ్ కూడా నీట్గా క్లీన్గా ఉంది. సో ఇక్కడ చూస్తే చూడొచ్చు, షవర్ ఇచ్చారు అండ్ వాష్రూమ్ వెస్ట్రన్ స్టైల్ ఇచ్చారు. అండ్ గీజర్ కూడా 24/7 హాట్ వాటర్ వస్తాయి అన్నమాట.